Hi friends, welcome to my channel. నేను ఈరోజు చేసే స్పెషల్ paneer tikka తయారు చేసే విధానం చూద్దాం.
ఇప్పుడు మనం కప్పు పెరుగు తీసుకుంటున్నాము. సాన్వి నిమ్మకాయ తీసుకురావా? ఇప్పుడు మసాలాలు గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు, కారము, సాల్ట్ అండి. అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ కలిపి అల్లం పేస్టు ఇవి కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఆయిల్ ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, ఒక సిమ్లా మిర్చి, అన్నీ ఇలా బాగా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు paneer two hundred grams paneer ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇవి బాగా కలిపేసుకొని నిమ్మకాయ పిండుకుందాం. ఈ నిమ్మకాయని మనం కట్ చేసుకొని రసం తీసుకోవాలి. ఇలా ప్రెస్ చేసామనుకోండి జ్యూస్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇది మొత్తము గిన్నెలోకి తీసుకొని ఒక నాలుగైదు డ్రాప్స్ నిమ్మకాయ చుక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కూడాను ఇది ఒకసారి కలిపి ఈ కార్న్ఫ్లోరు రెండు స్పూన్లు తీసుకున్నాను. ఇదంతా మనం మొత్తం ఇందులో చల్లేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇవన్నీ మసాలాలు ఇవన్నీ మంచిగా పట్టేట్టు బాగా కలుపుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఈ బౌల్లో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మన ఆయిల్ని ఇట్లా బ్రష్తోని మొత్తము వీటికి పూసేసుకోవాలి. ముందుగా మనము ఓవెన్ ఆన్ చేసి పెట్టుకుందాము.
ఓవెన్ని ప్రీ హీట్ చేసుకోవాలి.
ఇది త్రీ మినిట్స్ ఉంచాలండి ఇట్లా ఆన్ చేసి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ టిక్కాని మనము ఇప్పుడు వీటికి కుచ్చుకోవాలి. ఇట్లా అన్నీ పెట్టేసుకొని మనం ఓవెన్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఓవెన్లో ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మనం ఈ ఆప్షన్ లేని వాళ్ళు ఇలా ప్లేట్లో కూడా పెట్టుకొని చేసుకోవచ్చండి.
ట్వంటీ మినిట్స్ ఇట్లా ఉంచుకొని మనం తీసుకోవాలండి. ఇలా ఓవెన్లో నుంచి నిమ్మలంగా తీసుకోవాలండి, కాలుతుంది. ఇలా తీసుకోండి.
Paneer tikka రెడీ అయింది. ఈ పన్నీర్ టిక్కాని మిరియాల పొడి చల్లుకోవచ్చు, సాస్తో తినొచ్చండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇంకోటి మనం ఓవెన్లోనే కాకుండా పాన్ మీద కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మొత్తము మనం ఆ మొక్కను మొత్తము మనం నాలుగేపులుగా paneer ముక్కని వేయించుకోవాలి. అప్పుడైతేనే మంచిగా ఉడుకుతుంది, లేకుంటే మళ్ళీ సరిగ్గా ఉడకదు. మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, లైక్ కొట్టండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.